బ్రసీలియా ఏ దేశానికి రాజధాని? బ్రెజిల్. ప్రపంచంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు? కాస్పియన్ సముద్రం. ప్రపంచంలో అత్యంత లోతైన సరస్సు? బైకల్ సరస్సు. ప్రపంచంలో అత్యంత ఎత్తైన పర్వత శిఖరం? మౌంట్ ఎవరెస్ట్. ప్రపంచంలో రెండో ఎత్తైన శిఖరం? కేటు. సూయజ్ కాలువ ఏ రెండు సముద్రాలు, మహాసముద్రాలను కలుపుతుంది? ఎర్ర సముద్రం, మధ్యధరా సముద్రం. భూమధ్య రేఖ ప్రాంతంలో ఎక్కువగా కనిపించే వాతావరణం? తేమతో కూడిన ఉష్ణమండల వర్షపాతం. ఋతుపవన దేశాలు ప్రధానంగా ఏ ఖండంలో ఉంటాయి? ఆసియా. ఎక్కువగా అగ్నిపర్వతాలున్న, భూకంపాలు వచ్చే ప్రాంతాన్ని ఏమంటారు? Pacific ring of fire. భూకంప తీవ్రతను కొలిచే పరికరం? అంటార్కిటికా. భూమధ్యరేఖ ఎన్ని ఖండాల మీదుగా వెళ్తుంది?
అవును కదా, ఇక్కడ క్యాప్ ఉన్నది అనుకుంటున్నారేమో. ఆ క్యాప్ అయితేనల్లా ఒక బ్లౌజ్.
ఐదు ఖండాల మీదుగా. భూమధ్యరేఖ వెంబడి ఉండే ప్రధాన వాతావరణం? తేమతో కూడిన ఉష్ణమండల వర్షపాతం. కాన్బెర్రా ఏ దేశానికి రాజధాని? ఆస్ట్రేలియా. ఖండాలను విడగొట్టే పెద్ద సముద్ర తీర రేఖ?